నమస్తే, నా పేరు ప్రశాంతి. Y news కు స్వాగతం. సాంస్కృతిక నగరంగా పేరెన్నికగన్న రాజమహేంద్రవరానికి పునర్వైభవం తీసుకొస్తామన్నారు రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్. నగరంలో పొట్టి శ్రీరాములు విశ్వవిద్యాలయంపై కేబినెట్ ఆమోదం తెలపడం శుభ పరిణామమని, ఇందుకు సహకరించిన IT మంత్రి నారా లోకేష్, సీఎం, డిప్యూటీ సీఎంలకు ఆయన కృతజ్ఞతలు తెలిపారు. గత వైకాపా పాలకులు నగరం ప్రతిష్టను దిగజార్చారని ఆరోపించిన ఎమ్మెల్యే కూటమి ప్రభుత్వం హయాంలో నగరం కల్చరల్ హబ్ గా సరికొత్త సొగసులు అందుకుంటున్నారు ఎమ్మెల్యే శ్రీనివాస్.
ఈ యూనివర్సిటీ ఏర్పాటుతో రాజమండ్రి నగరంలో కళా సాంస్కృతిక మకుటానికి మణిహారంగా నిలుస్తుంది ఈ యూనివర్సిటీ. ప్రస్తుత స్థితి, పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం ప్రధాన కార్యాలయం హైదరాబాద్లో ఉండేది. విశ్వవిద్యాలయం ఆంధ్రప్రదేశ్ ప్రాంతంలో 3 క్యాంపస్లు కలిగి ఉన్నాయి. సాహిత్య పీఠం రాజమహేంద్రవరం, సిద్ధేంద్ర కళాక్షేత్రం కూచిపూడి, చరిత్ర సంస్కృతి పురావస్తు పాఠశాల శ్రీశైలం. ఈ 3 అంటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాజమండ్రి, కూచిపూడి, శ్రీశైలం 3 క్యాంపస్లు. ఏపీ పునర్వ్యవస్థీకరణ చట్టం 2014 వచ్చినప్పుడు ఈ విశ్వవిద్యాలయాన్ని 10th షెడ్యూల్లోని పేర్కొబడింది. 10 సంవత్సరాలు పూర్తయిన తర్వాత విశ్వవిద్యాలయం ఇంకా విభజించబడల. కానీ కొన్ని లీగల్ ఇష్యూస్ వల్ల విభజించబడల. కానీ 24-25 విద్యా సంవత్సరం గాను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణలో ఉన్న విద్యార్థులకే నోటిఫికేషన్ ఇచ్చారు. కానీ ఆంధ్రాలో ఉన్న విద్యార్థులు అక్కడ మనం అప్లై చేసుకునే అవకాశం కల్పించలే. ఎప్పుడు ఇచ్చారు ఆ నోటిఫికేషన్ తెలంగాణ వాళ్ళు? 1-6-2024. అంటే 1-6-2024 నాడు 24-25 విద్యా సంవత్సరం గాను తెలంగాణ వాళ్ళు ఆంధ్ర విద్యార్థులు ఎవరూ కూడా యూనివర్సిటీలోని ప్రొవిజన్ కల్పించకుండా నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. కేవలం తెలంగాణ వాళ్ళ బిడ్డల వరకే ఆలోచించారు. ఎందుకంటే 10 సంవత్సరాలు విభజన చట్టం అయిపోయింది కాబట్టి. అప్పుడు అక్కడ ఉన్న ప్రొఫెసర్ వి నిరీక్షణ బాబు గారు, officer on special duty, Potti Sriramulu Telugu university Andhra region, ఆయన వెంటనే మనల్ని సంప్రదించారు. సంప్రదించి, సార్ ఇలా ఉన్నాయి పరిస్థితులు, యూనివర్సిటీకి ఇబ్బందులు కలిగే పరిస్థితులు కనబడతా ఉన్నాయి, తెలంగాణ వాళ్ళు వారి దారి వాళ్ళు చూసుకుంటా ఉన్నారు, ఆంధ్ర రీజియన్లో ఉన్న పిల్లలు నష్టపోతారు, మనం ఏదో ఒకటి నిర్ణయం తీసుకోవాలి. ఇక్కడ యూనివర్సిటీ ఏదైతే రాజమహేంద్రవరం, శ్రీశైలం, మరొకటి కూచిపూడి కేంద్రాల కింద మనం ఉన్నది కాబట్టి మీరు చొరవ తీసుకొని గౌరవ IT మరియు విద్యాశాఖ మంత్రి లోకేష్ గారితో మాట్లాడి కొన్ని నిర్ణయాలు తీసుకోకపోతే విద్యార్థులు అన్ని విధాలుగా నష్టపోతారు. విద్యార్థులు అందరూ కూడా కూటమి ప్రభుత్వం పైన ఎంతో విశ్వాసంతో మిమ్మల్ని నమ్మి గెలిపించారు.
యూనివర్సిటీలో పక్కన లోకేష్ గారు ప్రక్షాళన చేసుకుంటూ వస్తూ ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో మీరు మాట్లాడాలి అని అన్నప్పుడు వెంటనే నారా లోకేష్ గారికి 5/8/2024, అంటే తెలంగాణ వాళ్ళు 1/6/2024 నాడు నోటిఫికేషన్ ఇస్తే నేను 5/8/2024 నాడు లోకేష్ గారికి అడ్రస్ చేస్తూ ఈ యొక్క విశ్వవిద్యాలయం, తెలుగు విశ్వవిద్యాలయం యొక్క చరిత్రగా అంతా కూడా పొందుపరుస్తూ ఈ చరిత్రతో పాటు ప్రస్తుతం ఎదుర్కొంటున్న సమస్యలన్నింటినీ కూడా ఇక్కడ ప్రస్తావిస్తూ రాజమహేంద్రవరం కేంద్రంగా ఈ యూనివర్సిటీని, తెలుగు యూనివర్సిటీని స్థాపించాలి. వారి తాతయ్య గారు ఎన్టీ రామారావు గారు ఆనాడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇక్కడ శంకుస్థాపన చేసుకొని ఈ యూనివర్సిటీని ఇక్కడ మనం ప్రారంభించుకున్నాం క్యాంపస్. కాబట్టి మీ తాతయ్య గారు చేసిన కార్యక్రమం మీరు కొనసాగించాలి.